ప్రైజులార్డ్, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, క్రైస్తవ్యము మతమా, నిత్యుడగు దేవుని చేరుటకు మార్గమా అనేటటువంటి అంశాన్ని మరి గత అనేక వారాలుగా మనం ధ్యానం చేసుకుంటూ రావడం జరుగుతుంది ప్రియా దేవుని బిడ్డలారా. అయితే మరి ఈ అంశానికి సంబంధించినటువంటి విషయాలను ఈరోజు మనం ధ్యానం చేసుకోకముందు ప్రియా దేవుని బిడ్డలారా, మరి ఆ కొన్ని ప్రాముఖ్యమైనటువంటి విషయాలు నేను మీకు తెలియజేయాలని ప్రభు సేవకునికి నేను ఆశపడుతున్నాను. ఇంతకీ ఏటి ఈ విషయాలంటే ప్రియా దేవుని బిడ్డలారా, యూదారాజు అయినటువంటి ఆసా మంచి క్రియలు ఏమండి మరి దేవుని దృష్టికి చేసిన వానిగా, దేవుని ఎడల భక్తిగల జీవితాన్ని కలిగిన వానిగా ఏమండి దినవృత్తాంతాల రెండో గ్రంథము పద్నాలుగవ అధ్యాయంలో మనం చూస్తూ ఉంటాం. అంటే యూదారాజు అయినటువంటి ఆసా జీవితం ఏమండి మరి దేవుని ఎడల భయభక్తులతో ప్రారంభించబడింది, విజయాలతో ప్రారంభించబడినట్లు మనం చూస్తూ ఉంటాం. అయితే ఇటువంటి ఏమండి మరి రాజు ఒక సందర్భంలో ఏమండి దేవుని యొక్క దృష్టికి మతి తప్పి ప్రవర్తించాడని ఏమండి దేవుడు ఏమండి తన యొక్క ప్రవక్త అయినటువంటి లేక దీర్ఘదర్శి అయిన హనాని అను ఒక ప్రవక్త ద్వారా ఏమండి మరి ఆసాకు తెలియజేసినటువంటి ఆ ఒక విషయాల ద్వారా మనకి తెలియపరచబడుతుంటుంది. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. అంటే యూదారాజు అయినటువంటి ఆసా దేవుని దృష్టికి మతి తప్పి ప్రవర్తించి ఉన్నాడని దేవుడు చెప్పుటను మనం చూస్తూ ఉంటాం. ఆశా విషయమై ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు దినవృత్తాంతాల రెండో గ్రంథం పదహారవ అధ్యాయం తొమ్మిది నుండి పదమూడు వరకు వ్రాయబడిన వాక్యవచనాల్లో మనం చూస్తూ ఉంటాం. ప్రియులారా, ఎందుకు మరి ఈ విషయాలు ఈ అంశ సందేశానికి ముందు నేను మీకు తెలియపరిచే ప్రయత్నం చేస్తున్నానో, మరి ఈ విషయాల ఏమండి మరి ఈ విషయాలను మీరు వినుట ద్వారా ఈ విషయాలు మీకు తెలియపరచబడతాయి. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, మతి తప్పి ప్రవర్తించినటువంటి యూదారాజు అయినటువంటి ఆశాకు ప్రియా దేవుని బిడ్డలారా, వైద్యులు నయం చేయలేని జబ్బును దేవుడే పాదములలో పుట్టించి రెండు సంవత్సరాలు ఏమండి బహుబాధకు యూదారాజు అయినటువంటి ఆశాను గురి చేసి మరణానికి దేవుడే అప్పగించినట్లు ఏమండి దినవృత్తాంతాల రెండో గ్రంథం పదహారవ అధ్యాయం పన్నెండు నుండి పద్నాలుగు వరకు రాయబడిన వాక్యవచనాలలో మనం చూస్తూ ఉంటాం. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. అయితే ఆశా వలె ఏమండి మతి తప్పి ప్రవర్తించకపోయినా ఏమండి మరి ఈ మధ్యకాలంలో కొంతమంది ఏమండి మతోన్మాదులు ఏమండి మతి తప్పిన మాటలు మాట్లాడుటను మనం వింటూ ఉన్నాం. ఆశ మతి తప్పి ప్రవర్తించాడు. ఈ మధ్యకాలంలో కొంతమంది మతోన్మాదులు ఏమండి మతి తప్పి మాట్లాడడాన్ని మనం వింటూ ఉన్నాం. ప్రియా దేవుని బిడ్డలారా, అంటే వారు ఏ విధంగా మాట్లాడుతున్నారంటే వారు చనిపోయే లోపు ఏమండి ఒక్క క్రైస్తవ సంఘం లేకుండా ఏమండి చేస్తారని శపథాలు చేస్తూ ఉన్నారు. చాలా విచిత్రంగా ఉన్నాయి కదండి ఈ విషయాలు. దేవుని బిడ్డలారా విషయాలు గమనించండి. అయితే ఇలాంటి వారికి ఒక ప్రభు సేవకునిగా ఏమండి మరి కొన్ని విషయాలు నేను తెలియపరచాలని ఆశపడుతున్నాను. ప్రియా దేవుని బిడ్డలారా, నేడు ప్రపంచ దేశాలతో పాటు మన దేశంలోని కూడా ఆయా మత విశ్వాసాలకు చెందినటువంటి ఏమండి ప్రతి పౌరుడు కూడా ఏమండి ఇశ్రాయేలు దేశాన్ని నేడు ప్రియా దేవుని బిడ్డలారా పొగడమే కాకుండా ఇజ్రాయేలు దేశాన్ని ఏమండి ఆకాశానికి ఎత్తి ఎత్తేస్తున్నట్లు మనం చూస్తున్నాం ప్రియా దేవుని బిడ్డలారా. అంటే వారు కలుగుతున్నటువంటి విజయాలు ఏమండి, వారి యొక్క ఏమండి కనిపెట్టినటువంటి ఆ టెక్నాలజీ ఏమండి, ఆ వారి ద్వారా జరుగుతున్నటువంటి అనేకమైన ఏమండి అద్భుతాలు చూస్తూ వింటున్నటువంటి వారు ఏమండి ఇజ్రాయేల్ దేశాన్ని ఏమండి వారి మాటల ద్వారా వారి పొగడ్తల ద్వారా ఆకాశానికి ఎత్తేయడం మనం చూస్తూ ఉన్నాం. ప్రియా దేవుని బిడ్డలారా విషయాలు గమనించండి. అయితే ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి మరి ఇజ్రాయేలీల ప్రజల యొక్క ఏమండి ఆ ప్రారంభ ఆ చరిత్రగా చరిత్ర కానీ ఏమండి మరి వారు ఆరాధన చేసే దేవుడు ఏమండి యహవే యెహోవా ఏమండి మరి బైబిల్తో ఏమండి ఇజ్రాయేల్ యొక్క జీవితం లేక ఇజ్రాయేల్ యొక్క చరిత్ర ఏమండి సంబంధం కలిగి ఉన్నట్లు మనం చూస్తున్నాం. ప్రియా దేవుని బిడ్డలారా విషయాలు గమనించండి. అయితే ప్రియా దేవుని బిడ్డలారా ఇజ్రాయేల్ దేశాన్ని లేక వారు ముందుగా కనిపెట్టేటటువంటి వారి యొక్క టెక్నాలజీని లేక వారి ధైర్యాన్ని విజయాలను ప్రియా దేవుని బిడ్డలారా మన దేశంలోని ప్రతి పౌరుడు కూడా ప్రియా దేవుని బిడ్డ దేవుని బిడ్డలారా మరి పొగడడాన్ని మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇలాగా పొగిడేటటువంటి వారు ఏమండి మరి ఇజ్రాయేల్ని పొగిడేటటువంటి వారు పొగడకుండా మానేటట్లు చేయగలిగితే ప్రియా దేవుని బిడ్డలారా మరి ఈ యొక్క మతోన్మాదులు ఏమండి వారు చనిపోయే లోపు క్రైస్తవ సంఘాలు అనేవి లేకుండా చేస్తామన్నారు కదా, వారు అనుకున్నది సాధించినట్లే అని ప్రియా దేవుని బిడ్డలారా మనం తప్పక తెలుసుకోవాలి. అంటే ప్రియా దేవుని బిడ్డలారా ప్రపంచ దేశాలతో పాటు మన దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా ఏమండి బైబిల్తో సంబంధం ఉన్నటువంటి ఇజ్రాయేలును ఇజ్రాయేల్ దేశాన్ని ఏమండి మరి ఆ మరి మరి పొగుడుతూ ఉండడాన్ని మనం వింటూ ఉన్నాం. అలా పొగిడే వారిని పొగడకుండా చేయగలిగితే ఈ మతోన్మాదులు నిజంగా వారు అనుకుని వారు సాధించినట్లే అని నేను తలస్తూ ఉన్నాను ప్రియా దేవుని బిడ్డలారా. అంతేకాదు మరి ఎంతోమంది యెరూషలేము యాత్రకు వెళ్తున్నారు. అంతేకాకుండా ఇజ్రాయేలు దేశముతో సత్సంబంధాలు ఏమండి కలిగినటువంటి సందర్భాలు కూడా ఏమండి లేకపోలేదు ప్రియా దేవుని బిడ్డలారా. అవన్నీ మరి ఆపగలిగితే మార్చగలిగితే ఏమండి వారు అనుకునేవి సాధించినట్లని ప్రభు సేవకునిగా నేను తలస్తూ ఉన్నాను. అయితే ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి మరి కొంత వివరణ మీకు తెలియపరుస్తున్నాను. ఏమండి మరి దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలను లేకుండా చేద్దాం అనుకునేటటువంటి వారిని ఏమండి వారి యొక్క అభివృద్ధిని వారి యొక్క జనాభా విస్తరింపకుండా ఏమండి వారిని ఏమండి తగ్గించే ప్రయత్నం చేద్దాం అనుకున్న ఆయా మతోన్మాదులు ఏమండి బైబిల్ గ్రంథంలో మనం చూస్తుంటాం. అలాగా ఐగుప్తు నేలేటటువంటి ఫరో ఏమండి ఆయన మనం చూస్తూ ఉంటాం, ఆయన ఏమీ చేయలేకపోయాడు ఇజ్రాయేలీలను ఏమండి. అంతేకాదు ఏమండి ఇజ్రాయేలీలను ఏమండి మరలా బంధించి వారి దేశానికి తీసుకుని వద్దామని వారి వెంటపడినటువంటి ఏమండి ఐగుప్తు యొక్క సైన్యాలు రథాలు ఏమండి వారు సర్వనాశనం అయిపోయినట్లు, ఏమండి జల సమాధి అయిపోయినట్లు ఎర్ర సముద్రంలో మనం చూస్తూ ఉన్నాం. అంతేకాదు ప్రియా దేవుని బిడ్డలారా, ఆహాబు యెజెబెల్ లాంటి వారే ఏమండి మరి వారు రాజు రాణి వారి యొక్క బ్రతుకుల గురించి ఆలోచన చేస్తున్నప్పుడు వారి ప్రాణాలు కుక్కల పాలయ్యాయి. ఏమండి మరి దేవుని ప్రవక్తల జోలికి వచ్చి మరి ఇజ్రాయేలీ యొక్క జోలికి వచ్చినటువంటి లేక ఇజ్రాయేలీలను ఏమండి ఇతర విశ్వాసాల వైపునకు త్రిప్పుదాం అనుకున్న వారి జీవితాల పరిస్థితి ఏమండి వారి ప్రాణాలు కుక్కల పాలైనట్లు దేవుడు చేసినట్లు మరి దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. హామాను లాంటి వాడిని మనం చూస్తూ ఉంటాం. ఏమండి ఈ హామాను ఏమండి ఒక ప్రధానమంత్రిగా ఏమండి ఆయన ఉన్నట్లు మనం చూస్తుంటాం. ఇలాంటి వాడు ఏటేడంటే ఆ దేశపు ఏమండి చక్రవర్తి ద్వారానే ఉరి తీయింపబడినట్లు దేవుడు చేసినట్లు మనం చూస్తూ ఉంటాం. నెబుకద్నెజర్ లాంటి వాడు ఏమండి మరి గడ్డి తిని ఏమండి పశువుల పశువులాగా ఏముండే ఉండేటటువంటి పరిస్థితిని దేవుడు కలుగు చేశాడు. అంటే పశువులాగా మారి గడ్డి తినేటటువంటి స్థితికి దేవుడు నెబుకద్నెజర్ని నడిపించాడు. ప్రియులారా, క్రొత్త నిబంధన కాలంలో మనం చూస్తూ ఉంటాం ఏమండి క్రైస్తవులు లేకుండా చేద్దామని, క్రైస్తత్వాన్నే ఏమండి లేకుండా చేద్దాం అనుకున్నటువంటి ఏమండి మరి ఆ యొక్క సౌలుని మనం చూస్తూ ఉంటాం. ఏమండి ఇతను కూడా ఒకనొకప్పుడు ఏమండి క్రీస్తుని అంగీకరించ అంగీకరించక ముందు, క్రీస్తుని తెలుసుకోకముందు మతోన్మాదిగా ఉన్నాడు. ఇలాంటి మతోన్మాది ఏమండి క్రైస్తత్వం లేకుండా క్రైస్తవం లేకుండా చేద్దాం అనుకున్నాడు. చివరికి ప్రియా దేవుని బిడ్డలారా, అతడే క్రీస్తుని ప్రకటించేవానిగా ఏమండి మరి ఆ క్రైస్తవుల పక్షముగా ఏమండి నిలిచి ఉండేవానిగా దేవుడు అతను ఒక సేవకునిగా మార్చివేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నిమ్రోదు లాంటి వాడే ఏమండి మరి దేవునికి వ్యతిరేకంగా దేవునికి విరోధంగా పనిచేసి విఫలమైన వానిగా మనం చూస్తూ ఉంటాం. దేవుడు నిమ్రోదు లాంటి వాడిని ఏమండి తుడిచి వేసినట్లు కూడా మనం చూస్తూ ఉంటాం. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. అంటే ఆనాడు ఏమండి దేవునికి విరోధంగా వ్యతిరేకంగా పనిచేసిన నిమ్రోదు లాంటి వాడిని దేవుడు భూమి మీద లేకుండా చేశాడు. ఈ విషయాన్ని గమనించండి. అంతేకాదు ప్రియా దేవుని బిడ్డలారా, భవిష్యత్తులో ప్రియా దేవుని బిడ్డలారా ప్రపంచ మతోన్మాదులుగా ఏమండి మరి బయలుపరచబడబోయేటటువంటి క్రీస్తు విరోధి కానీ అబద్ధ ప్రవక్త ఏమండి మరి వారు యూదులను కానీ క్రైస్తవులను కానీ రూపు మాపలేరని ముందుగానే ఏమండి మరి వారి గురించి దేవుని వాక్యంలో ఏమండి వ్రాయబడినట్లు మనం చూస్తూ ఉంటాం. అంటే వారు కూడా ఏమండి యూదులను కానీ క్రైస్తవులను కానీ రూపు మాపలేరని తేలిపోయినట్లు మనం చూస్తూ ఉంటాం. మరి ఇక ఇలాంటి ఏమండి పిల్ల మతోన్మాదులకు ఏమండి చేతనవునా అంటే ప్రియ దేవుని బిడ్డలారా ఏమండి మరి చేతనం చేత కాదని ప్రభు సేవకునిగా నేను తెలియపరుస్తున్నాను. సరికదా ఏమండి, మరలా క్రీస్తునద్దకు ఏదో ఒకరోజు ఏమండి ఈ విధమైనటువంటి శపథాలు చేసేటటువంటి ఈ మతోన్మాదులు ఏమండి మరి గర్వాపసి అంటే మరలా క్రీస్తునద్దకు వచ్చి క్రీస్తు సేవకులుగా మారి క్రీస్తును ప్రకటించేవారిగా, ఏమండి వారు చేసినటువంటి పనుల విషయమై పశ్చాత్తాప పడేవారిగా ఏమండి యేసు ప్రభు వారిని మార్చి వారిని ఆయన సేవకులుగా వాడుకోబోతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, విషయాలు గమనించండి. ఏమండి మరి ఆ రకరకాల మతోన్మాదులు ఏమండి బైబిల్ గ్రంథంలోనే కాదు కానీ ఏమండి మరి ఆ చరిత్ర పరంగా కూడా మనం చూస్తున్నప్పుడు ఏమండి సవాలు విసిరారు. ఆ సవాలు విసిరినటువంటి ప్రపంచ మతోన్మాదుల్లోని అనేకులు ఏమండి మరలా వారు ఏటయ్యారంటే వారి తప్పును వారు తెలుసుకొని మరలా వారు క్రీస్తునద్దకు వచ్చి అంటే ఏమండి మరలా వారు ఏటయ్యారంటే గర్వాపసి వారు అవడమే కాకుండా ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి మరి బైబిల్లో ఉన్నటువంటి యేసుక్రీస్తు పక్షముగా ఏమండి వారు పనిచేసి ఏమండి అనేక ఆత్మలను రక్షించిన వారిగా ఏమండి మనం చూస్తూ ఉంటాం. ఏమండి చరిత్ర విషయాల ద్వారా మనకి తెలియపరచబడుతుంటాయి. ప్రియులారా, గనుక మరి ఇదే ఏమండి పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో ఉన్న యహ్వే యెహోవా లేక యేసుక్రీస్తు ఏకైక నిజదేవుని ఏమండి మహిమగల మహాశక్తి అయి ఉన్నది. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ శక్తికి ప్రపంచంలో ఏ శక్తి సాటి లేదు, సాటి రాదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. గనుక ప్రియా దేవుని బిడ్డలారా, ఎందుకు ఈ విషయాలు మీకు తెలియపరుస్తున్నానంటే ఏమండి మరి ఈ యొక్క మతోన్మాదులు ఎలాంటి శపథాలు ఏమండి ఎలాంటి సవాళ్ళు విసురుతూ ఉన్నారంటే ఏమండి క్రైస్తవ లోకానికి వారు చనిపోయే లోపు క్రైస్తవ సంఘాలనేవి లేకుండా చేస్తారంట. ఏమండి ఇలాంటి మతి తప్పినటువంటి మాటలు కొంతమంది మాట్లాడుతున్నప్పుడు ఏమండి ఏమండి బైబిల్లో ఉన్నటువంటి విషయాలను ఆలోచన చేస్తున్నప్పుడు ఏదో ఒకరోజు వీరు కూడా ఏమండి మరి క్రీస్తు యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని పట్టుకొని వారి తప్పులను వారు ఒప్పుకొని ఏమండి మరి క్రీస్తు పక్షముగా ఆయన సేవకులుగా మారి ఆయన పక్షముగా ఏమండి వాక్యాన్ని చెప్పే ఆయన యొక్క బోధకులుగా మరలా వారు మరి మార్చబడి ఏమండి ప్రభు చిత్తములో వారు ముందుకి కొనసాగించబడతారని ప్రభు సేవకునిగా నేను తెలియపరుస్తున్నాను. రండి ప్రియా దేవుని బిడ్డలారా, ఈ దినాన్ని మన అంశానికి సంబంధించినటువంటి విషయాల్లోనికి మనం వెళ్ళిపోదాం ప్రియా దేవుని బిడ్డలారా. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, క్రీస్తును కలిగిన క్రైస్తవ బిడ్డలు మరి ఇలాంటి మతోన్మాదుల కొరకు ఏమండి భారముతో మరి ప్రార్థన చేయాలని ప్రభు సేవకునిగా నేను మిమ్మల్ని కోరుతున్నాను. ప్రియా దేవుని బిడ్డలారా, మనం ప్రార్థన చేస్తున్నప్పుడు వారిని ప్రభు మరలా ఏం చేస్తాడంటే గర్వాపసి ఆయన చేసి ఏమండి ఆయన యొక్క సేవకులుగా మరలా ఆయన పక్షముగా ఆయన పనిచేయవారిగా దేవుడు వారిని మార్చివేస్తాడు. ఇది యేసు ప్రభువుకి సాధ్యమని మనం తప్పక ఏమండి విశ్వసించాలి. ప్రభు అంటారు కదా, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని, నీవు నమ్మిన ఎడల నా మహిమను చూస్తావు. గనుక మనం ప్రార్థన చేసి విశ్వాసముతో నమ్మితే గొప్ప కార్యాలు జరుగుతాయి. మతోన్మాదులు ఏమండి మరి క్రీస్తు యొక్క మార్గాన్ని బోధించే ఆయన సేవకులుగా క్రీస్తే వారిని మార్చివేస్తాడని తప్పక మనం నమ్మి విశ్వాసంతో మనం ప్రార్థన చేద్దాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఏమండి మన అంశంలోనికి మనం వెళ్ళిపోదాం. మరొకసారి మన అంశాన్ని నేను మీకు తెలియపరుస్తున్నాను. క్రైస్తవ్యము మతమా, నిత్యుడగు దేవుని చేరుటకు మార్గమా అని అంశాన్ని మనం ధ్యానం చేసుకుంటూ రావడం జరుగుతుంది. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ అంశానికి సంబంధించినటువంటి మూలవాక్య సువార్త వచ్చిన భాగాన్ని మనం చదువుకుందాం. మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయము పదిహేనులో ఏమండి ఉన్నటువంటి ఏమండి ఈ యొక్క మరి మాటలను మనం చదువుకుందాం. ప్రియా దేవుని బిడ్డలారా, అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, ఒకని మీ మతములో కలుపుకొనుటకు మీరు సముద్రమును భూమిని చుట్టి వచ్చెదరు. అతడు కలిసినప్పుడు అతని మీకంటే రెండంతలు నరకపాత్రునిగా, అంటే మూల భాషలో ఏమండి నరక కుమారునిగా చేదురు అని అనినట్లు మనం చూడగలం. ప్రియా దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, విషయాలు గమనించండి. యేసు ప్రభువారు ఈ విషయాలు ఏమండి మరి శాస్త్రులను పరిసయ్యులను ఉద్దేశించి మాట్లాడినటువంటి మాటలుగా మనం చూ చూస్తూ ఉన్నాం ప్రియా దేవుని బిడ్డలారా. అయితే ఈ యొక్క ఏమండి మూలవాక్య ఈ సువార్త ఈ వచ్చిన ఈ భాగములో నుండే ప్రియా దేవుని బిడ్డలారా మతము అనేటటువంటి మాటను మనం తీసుకుని ఎన్నెన్నో విషయాలు మనం తెలుసుకుంటూ రావడం జరుగుతుంది. అందులో భాగంగా ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి గత వారం ప్రియా దేవుని బిడ్డలారా మరి మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయం ఐదులో ఉన్నటువంటి ఆ సువార్త వచ్చిన భాగాన్ని ఏమండి మరి మనం ఆ అందులో ఉన్నటువంటి విషయాలను మనం తెలుసుకోవడం జరిగింది. ఈ సమయంలో మరికొన్ని విషయాలు ఏమండి అందులో ఉన్నటువంటి విషయాలను మనం తెలుసుకుంటూ ఈ అంశ ధ్యానంలోనికి మనం వెళ్ళిపోదాం. ప్రియా దేవుని బిడ్డలారా, మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయం ఐదవ సువార్త ఆ వచ్చిన భాగంలో ఉన్నటువంటి విషయాలను మనం ఈ సమయంలో చదువుకుందాం. యేసు ప్రభువారు ఏమండి శాస్త్రుల విషయమై పరిసయ్యుల విషయమై ఆయన ఈ విధముగా అనినట్లు మనం మత్తయి సువార్త ఇరవై మూడు ఐదవ సువార్త వచ్చిన భాగంలో మనం చూస్తూ ఉంటాం. ప్రియులారా, విషయాలు నేను చదువుతున్నాను. మనుషులకు కనబడు నిమిత్తము తమ పనులన్నీ చేదురు, తమ రక్షరేకులు వెడల్పుగాను తమ చెంగులు పెద్దవిగాను చేదురు అని ఏమండి పరిసయ్యులు శాస్త్రుల విషయమై యేసు ప్రభువారు అన్నట్లు మనం చూడగలం. ఈ విషయాల వివరణలో భాగంగా ప్రియ దేవుని బిడ్డలారా, గత వారం మనం తమ రక్ష రేకులను చెంగులను పెద్దవిగా చేదురు అని ప్రభు చెప్పిన మాటల్లోని ప్రియా దేవుని బిడ్డలారా, రక్షరేకులను గూర్చిన విషయాలను మనం తెలుసుకోవడమే కాకుండా ఈ రక్షరేకుల్లోని ఉన్న ఆత్మీయ హెచ్చరికల ఆ హెచ్చరికలను గూర్చి మనం గత వారం ప్రియా దేవుని బిడ్డలారా తెలుసుకొని ముగించడం ముగించుకోవడం జరిగింది ప్రియా దేవుని బిడ్డలారా. అయితే ఈరోజు పరిసయ్యులు శాస్త్రుల వారి యొక్క వస్త్రాల అంచుల గురించి మనం తెలుసుకోబోతున్నాం ప్రియా దేవుని బిడ్డలారా. లేక ఏమండి, చెంగులు పెద్దవిగా చేదురు అని ప్రభు చెప్పినటువంటి మాటల్లో దాగి ఉన్నటువంటి ప్రియా దేవుని బిడ్డలారా విషయాలను మనం తెలుసుకోబోతున్నాం ప్రియా దేవుని బిడ్డలారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఈ వస్త్రాల అంచులు ప్రియా దేవుని బిడ్డలారా, వీటిని వారు ఎంత వెడల్పుగా చేస్తే ప్రజలు తమను అంత భక్తులుగా ఎంచుతారని ఈ కపట భక్తులైనటువంటి ప్రియా దేవుని బిడ్డలారా, లేక ధర్మశాస్త్ర ఉపదేశకులైనటువంటి మోషే పీఠమందు ఏమండి కూర్చుండు ఈ పరిసయ్యులు శాస్త్రులు అనుకునేవారు. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. అయితే ఈ చిట్టి సంచులు లేక వస్త్రాల అంచుల అంతరార్థాన్ని వారు గ్రహించలేదు. ఈ విషయాన్ని గమనించండి. అసలు వీటి యొక్క ఆత్మీయ అంతరార్థము ఏమిటంటే ప్రియా దేవుని బిడ్డలారా, ఈ విషయాలను ఏమండి మరి పాత నిబంధనలో దేవుడు ఏమండి మోషే ద్వారా తెలియపరిచినట్లు ఇశ్రాయేలీలకు మరి ఇశ్రాయేలీల్లో దేవుని యొక్క పని కొరకు ప్రతిష్ఠించబడిన వారికి తెలియపరిచినట్లు సంఖ్యాకాండం పదిహేనవ అధ్యాయం ముప్పై ఏడు ముప్పై ఎనిమిది ఏమండి ముప్పై తొమ్మిది, అదేవిధంగా ద్వితీయోపదేశకాండం ఇరవై రెండు ఏమండి పన్నెండవ వచనాల్లో మనం చూస్తూ ఉంటాం. ప్రియులారా, సంఖ్యాకాండం పదిహేనవ అధ్యాయం ముప్పై ఏడు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిదిలో ఉన్న విషయాలని సమయంలో నేను చదువుతున్నాను. మరియు యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, నీవు ఇశ్రాయేలుతో ఇట్లనుము, వారు తమ తరతరములకు తమ బట్టల అంచులకు కుచ్చులు చేసుకొని అంచుల కుచ్చుల మీద నీలి సూత్రము తగిలింపవలెను. మీరు నా ఆజ్ఞలన్నిటినీ జ్ఞాపకము చేసుకుని మీ దేవునికి ప్రతిష్ఠులై ఉండునట్లు మునుపట వలె కోరిన వాటిని బట్టి చూచిన వాటిని బట్టి వ్యభిచరింపక దాన్ని చూచి యెహోవా ఆజ్ఞలన్నిటినీ జ్ఞాపకము చేసుకుని వాటిని అనుసరించుటకే అది మీకు కుచ్చుగా నుండును అని దేవుడు మోషే ద్వారా చెప్పుటను మనం చూడగలం. ప్రియా దేవుని బిడ్డలారా, అంటే వారు దేవునికి ప్రతిష్ఠితులని గ్రహించుచు ఆయన ఆజ్ఞలన్నిటినీ జ్ఞాపకము చేసుకొనుచు పాపానికి చోటియక ఆయన ఆజ్ఞల ప్రకారము పవిత్రమైనటువంటి జీవితాన్ని కలిగి కలిగి ఉండినట్లు ఈ విధమును ఏమండి మరి ఈ విధమున ఆధ్యాత్మిక నెరవేర్పును కలిగి యుండి నడుచునట్లు దేవుడు ఆనాడు చెప్పిన విషయములై ఉన్నాయి. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. అంటే ఈ విధంగా ఏమండి మరి ఆధ్యాత్మిక నెరవేర్పు కలిగినటువంటి ఏమండి ఆత్మీయ స్థితిని, ఆ దైవ సంబంధమైనటువంటి ఆత్మీయ స్థితిని వారు కలిగి ఉండినట్లు దేవుడు ఆనాడు వారికి చెప్పినట్లు మనం చూడగలం. అయితే క్రొత్త నిబంధనలోని పరిసయ్యులు శాస్త్రులు ఆత్మీయ ఆ నెరవేర్పును గ్రహించక బాహ్య ఆచార విధానమునకే ఈ వస్త్రాల అంచుల అర్థాన్ని పరిమితం ఏమండి క్రొత్త నిబంధన కాలములో చేయుటను మనం చూడగలం. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. అంటే దేవుని వాక్కుకు మొదట విధేయత వారు చూపాలి. ఈ ఆత్మీయ నెరవేర్పులో వారికి ఒక గుర్తుండేలా వాటిని ఉపయోగించండి అని దేవుడు చెప్పినట్లు మనం చూస్తూ ఉంటాం ప్రియా దేవుని బిడ్డలారా. అంతేకాని ఇతరులకు గొప్పగా ప్రదర్శ ప్రదర్శించుకోండి అని దేవుడు చెప్పలేదు. ఈ విషయాలు గమనించండి ప్రియా దేవుని బిడ్డలారా. అంటే ఏమండి, ఆనాడు దేవుడు చెప్పినటువంటి ఉద్దేశం వేరు ప్రియా దేవుని బిడ్డలారా. కానీ ఆ పరిస్థితిని ఎక్కడి వరకు వారు పరిమితం చేశారంటే బాహ్య సంబంధించినటువంటి ఆచార సంబంధించినటువంటి ఏమండి విధి విధానాలకు ఏమండి మరి ఆచార సంబంధించినటువంటి ఆ స్థితికి మాత్రమే ఏమండి క్రొత్త నిబంధనలో కూడా ఏమండి పరిసయ్యులు శాస్త్రుల్లో ఏమండి దేవుడు చెప్పిన ఆధ్యాత్మిక నెరవేర్పుతో కూడిన విషయాలను ఏమండి అవి బాహ్య రీతిలోనే పరిమితం చేశారు. కానీ అంతరంగం ఆత్మకు సంబంధించినటువంటి రీతిలో వారు కలిగి ఉండలేనట్లు మనం చూస్తూ ఉంటాం. ప్రియా దేవుని బిడ్డలారా, నేటి దినాల్లో కూడా ఏమండి ఆయా ప్రభు సేవకులను మనం చూస్తూ ఉంటాం. వారి యొక్క వస్త్రాలపై ఏమండి సిలువ రూపము, మెడలో ఏమండి సిలువ ఆ రూపాన్ని మనం చూస్తూ ఉంటాం. ఏమండి అంతేకాదు ఏమండి మరి వారి యొక్క చేతి ఉంగరాలు కొంతమంది వేసుకుంటూ ఉంటారు. వాటికి ఏమండి ఆ ఉంగరాల మీద సిలువ గుర్తులు మనం చూస్తుంటాం, సిలువ సింబల్స్ కూడా మనం చూస్తూ ఉంటాం. కానీ ప్రియా దేవుని బిడ్డలారా, వారి లోపల కానీ బయట కానీ సిలువలోని ఏమండి క్రీస్తు ఏమండి ప్రియా దేవుని బిడ్డలారా చూపిన ఆ మాదిరికరమైనటువంటి ఆ స్థితి వారి జీవితాల్లో ఉండదు. ఏమండి మరి సిలువలో యేసు ప్రభువారు మరి సర్వమానవాళి కొరకై ఆయన ప్రాణాన్ని త్యాగము చేశారు. ఏమండి ఆ త్యాగ సంబంధించినటువంటి పరిస్థితులు కూడా ఏమండి మరి వీరి జీవితాల్లో లేని కొంతమంది ఈ యొక్క సిలువ గుర్తులు అంటే ప్రియా దేవుని బిడ్డలారా వస్త్రాల మీద సిలువ గుర్తులు, బంగారు ఉంగరాల మీద సిలువ గుర్తులు, ఏమండి మెడలో సిలువ, ప్రియా దేవుని బిడ్డలారా సిలువ రూపాన్ని ధరిస్తున్నటువంటి కొంతమంది ఆ సిలువలో ఉన్నటువంటి విషయాలను గుర్తించకుండానే ఏమండి మరి పైకి మాత్రమే ఏమండి ఆ సిలువ ద్వారా ఆ దైవికమైనటువంటి గుర్తింపును పొందడానికి మాత్రమే కొంతమంది వాడుతూ ఉన్న వారిని మనం చూస్తూ ఉంటాం. లోపల మట్టుగా ఏమండి ఆ యొక్క సిలువకు సంబంధించిన ఏమండి ఏ అనుభవాలు వారి జీవితాల్లో ఉండవు. ఏమండి ఆ సిలువలో క్రీస్తు ఏమండి మరి ఏ రకమైనటువంటి విధానాన్ని ఏమండి ఆయన ప్రాణాన్ని అర్పించు సమయంలో కూడా, సిలువ వేయబడే సమయంలో కూడా ఎటువంటి పరిస్థితులను ఆయన ఏమండి మరి అనుభవిస్తూ ఎటువంటి మాదిరిని చూపారో అలాంటి పరిస్థితులు కూడా వారి జీవితాల బ్రతుకుల్లో ఉండవు. ఇలాగని అందరిలో అని నేను చెప్పట్లేదు, కానీ కొందరిలో ఏమండి సిలువకు సంబంధించినటువంటి మాదిరికరమైన పరిస్థితులు ఉండవు ప్రియా దేవుని బిడ్డలారా. అంటే దేవుని యొక్క వాక్కుకు ప్రియ దేవుని బిడ్డలారా లేక దేవునికి వారి యొక్క లోపల సరైనటువంటి స్థానాన్ని కల్పించరు. పైకి మాత్రమే దైవికమైనటువంటి గౌరవాన్ని పొందడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ప్రియా దేవుని బిడ్డలారా, ఇలాంటి వారిని ప్రభు ఏమండి ఆ పరిసయ్యులను శాస్త్రులను ఖండించినట్లే గద్దించినట్లే ఈ వాక్కు ద్వారా వారితో కూడా మరి మరొకసారి ఆయన మాట్లాడుతున్నారు. ఎందుకంటే దేవుడు అంతరంగములోంచి ఆయన సత్యాన్ని కోరుతున్నాడు. అంతరంగములోంచి ఏమండి ఆయన వాక్య నెరవేర్పుతో కూడిన ఆత్మీయతను ఆయన కోరుతున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఇంతకీ ప్రియ దేవుని బిడ్డలారా, వీరి లోపల స్థితి ఎలా ఉందో యేసుక్రీస్తు ప్రభువారు ఏమండి ఆనాడు చెప్పారు. ప్రియా దేవుని బిడ్డలారా, ఎవరి యొక్క లోపల స్థితి అంటే ఈ పరిసయ్యులు లోపల స్థితి, శాస్త్రుల యొక్క లోపల స్థితి. ఏమండి ఆ స్థితి గురించి మనం చూస్తుంటాం. మత్తయి సువార్త ఇరవై మూడు ఇరవై ఐదు ఇరవై ఎనిమిదిలో వేషధారణతోనూ అక్రమంతోనూ నిండి ఉన్నదని ప్రభు చెప్పినట్లు మనం చూస్తూ ఉంటాం. అంటే ప్రియా దేవుని బిడ్డలారా, పైకి మాత్రము నీతిమంతులుగా కనబడి స్థితి, లోపల వేషధారణ అక్రమము. ఏమండి మత్తయి సువార్త ఐదు ఇరవైలో కూడా మనం చూస్తూ ఉంటాం. ప్రియా దేవుని బిడ్డలారా, అయితే ఈ పరిసయ్యుల శాస్త్రుల స్థితి భూమి మీద ఎలా ఉండునో ఆనాడు ప్రభు చెప్పినట్లు మనం చూడగలం. ప్రియా దేవుని బిడ్డలారా, అంటే ఏమండి భూమి మీద ఎలా ఉండునో ఆయన చెప్పారు. వీరు మరణము తదుపరి వీరి స్థానాన్ని ముందుగానే ఏమండి ప్రభు మత్తయి సువార్త ఇరవై మూడు ముప్పై మూడులో చెప్పుటను మనం చూడగలం. అంటే ప్రియా దేవుని బిడ్డలారా, ఈ భూమి మీద వారు జీవించు జీవిత దినాల్లో ప్రియా దేవుని బిడ్డలారా దేవుని కోపం వారి మీదకి వస్తుందంటండి. మత్తయి సువార్త ఇరవై మూడు ముప్పై ఆరులో మనం చూస్తూ ఉంటాం. ప్రియా దేవుని బిడ్డలారా, అయితే శరీర మరణము తదుపరి ఏమండి మనం చూస్తున్నప్పుడు ఏమండి యేసుప్రభు వారు చెప్పిన మాటల్లో మత్తయి సువార్త ఇరవై మూడు ముప్పై మూడులో ఏమండి నరక శిక్ష వారి కొరకు సిద్ధముగా ఏమండి మరి ఉంటూ ఉంటుంది, ఎదురు చూస్తూ ఉంటుంది అంటండి. ఈ విషయాలు గమనించండి ప్రియా దేవుని బిడ్డలారా. ఎందుకు ఇంత వివరంగా ఈ విషయాలు మీకు తెలియపరచడం జరుగుతుందంటే ప్రియా దేవుని బిడ్డలారా, ఈ పరిసయ్యులు శాస్త్రులు ఏమండి వీరు ఏమండి ఆయా ఏమండి ప్రధాన యాజకులతోనూ ఏమండి మరి ఒక యూదా ఆ మత పెద్దలతో కలిసి ఏమండి ఈ మతాన్ని వారు ఏర్పాటు చేసినట్లు మనం చూస్తూ ఉంటాం. ప్రియా దేవుని బిడ్డలారా గమనించండి. ఈ మతానికి సంబంధించే వారి యొక్క ఏమండి జీవిత విధానాలు ఏమండి వారి యొక్క ఏమండి పరిస్థితులు ఎలా ఉంటాయో వీటి ద్వారా మనం తెలుసుకునే ప్రయత్నాన్ని మనం చేస్తున్నాం. ఇంతకీ మనం ఎందుకు తెలుసుకుంటున్నామంటే ఈ విషయాలు ఏమండి మరి మునుముందు వివరణ ద్వారా ఈ విషయాలు మీకు తెలియపరచబడతాయి. ప్రియా దేవుని బిడ్డలారా దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయం ఆరు ఏడు వచనాల్లో ప్రభు వీరి విషయమై చెప్పినటువంటి మాటల్ని మనం చూస్తున్నప్పుడు ఏమండి ఈ పరిసయ్యులు శాస్త్రులు ఏమండి విందులలో అగ్రస్థానములను సమాజ మందిరములలో అగ్రపీఠములను కోరువారై యుందురని వీరి విషయమై యేసు ప్రభు వారు చెప్పుటను మనం చూడగలం. ఇంతకీ ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క అగ్రస్థానములు అగ్రపీఠములు వీటి గురించి వచ్చే వారం ప్రియ దేవుని బిడ్డలారా వివరముగా మనం తెలుసుకుందాం. ఏమండి మరి వీటిలో ఉన్నటువంటి ఆత్మీయ విషయాలను కూడా మనం తెలుసుకుందాం. వీటిని తెలుసుకున్నట ద్వారా ఏమండి మరి నేటి ప్రభు యొక్క సేవకులుగా చాలామంది చలామణి అవుతూ ఉన్నారు కనుక వీరెవరైనా ఒకవేళ ఏమండి వీరు కలిగి ఉన్నటువంటి ఈ స్థితిగతులకు వారు చోటిచ్చినట్లయితే వారు దేవుని మార్గాన్ని కాదు కానీ ఏమండి వారు ఒక మతాన్ని బోధిస్తున్నారని మనం తప్పక తెలుసుకోవాలి. ఏమండి దాని ద్వారా ఏమండి మరి క్రీస్తును కలిగిన క్రైస్తవ బిడ్డలకు ఏ రకమైనటువంటి మేలు ఆశీర్వాదము ఉండదు. ప్రియా దేవుని బిడ్డలారా, ఏమండి క్రీస్తు బోధించిన బోధలు, క్రీస్తుకు సంబంధించినటువంటి మార్గాన్ని ఆ బోధించేటటువంటి విధానమునకు సంబంధించిన వారు ఏమండి మరి వీరు కలిగి ఉండేటటువంటి ఈ యొక్క ఏమండి ఆచార సంబంధించినవి కానీ మతపరమైనటువంటి వాటికి ఏమండి క్రీస్తు ఖచ్చితమైనటువంటి సేవకులు వారు దూరంగా ఉంటారు. ఏమండి మరి ప్రత్యేకంగా వారు ఉంటారు. ఈ విషయాలన్నీ మనం తెలుసుకోవాలంటే ప్రియా దేవుని బిడ్డలారా మరి ఈ వివరాలన్నీ కూడా కొంత లోతుగా వివరంగా మనం తెలుసుకోవాలి గనుక మనకి సమయం ఆ సరిపోవట్లేదు గనుక ప్రియా దేవుని బిడ్డలారా వచ్చే వారం మరి కొంత వివరముగా ఈ విషయాలను మనం తెలుసుకుంటూ ప్రియా దేవుని బిడ్డలారా ఈ అంశానికి సంబంధించిన అద్భుతమైనటువంటి విషయాలను మనం ధ్యానం చేసుకుంటూ ముందుకి వెళ్ళిపోదాం. ప్రియా దేవుని బిడ్డలారా రండి, ఈ సమయంలో మరి ఈ వాక్యాన్ని మరి ఇంతటితో మనం ముగించుకుంటున్నాం. ఈ సమయంలో ముగింపు ప్రార్థన ఆశీర్వాదముతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం. ప్రతి ఒక్కరు కళ్ళు మూసుకొని తల వంచి ప్రార్థనలో నాతో పాటు ఏకీభవించవలసిందిగా ప్రభు యేసుక్రీస్తు నామములో నేను మిమ్మల్ని కోరుతున్నాను. మహిమా స్వరూపైన మా ప్రభువా, జీవాధిపతి అనే యేసయ్యా, నీ ఘనమైన నామానికి మహిమ చెల్లిస్తున్నాం. దయగలిగిన దేవా, మా ఈ ఛానళ్ళ ద్వారా ప్రభా ఇగోనైనా ఎన్నెన్నో ప్రభా మరి విలువైన విషయాలు అయా నీ వాక్య వెలుగులోంచి మా ఆత్మీయులకు బహువివరముగా తెలియపరిచే గొప్ప భాగ్యాన్ని మీరు మాకు ఇస్తూ ఉన్నారు. శ్రద్ధతో వింటున్న మా ఆత్మీయులను మీరు దీవించండి. ఈ విషయాలు వారి ఆధ్యాత్మిక జీవితంలో వారికి మేలుకరంగా దీవెనకరంగా మార్చండి. వారి విశ్వాసాన్ని, రక్షణను దేవాయుగోనైనా మరి ఆయా మతబోధకుల బోధల నుండి అయా ఇగోనైనా మరి ఎవరు అయా ఖచ్చితమైనటువంటి నీ పనిని చేసేవారు, ఎవరు అయా మతము ముసుగులో పనిచేసేవారు గుర్తించి ఈ మతము ముసుగులో పనిచేసేవారి విషయమై అయా వారిని వారు వారి బోధల విషయమై వారిని వారు కాపాడుకుని అయా ఇక వివేచన వివేకము ఈ సందేశాల ద్వారా వారికి మీరు అనుగ్రహించమని, వారిని వారి కుటుంబాలను మీరు దీవించమని, యవన బిడ్డలు ఒకవేళ వింటూ వీక్షిస్తే వారి యొక్క భవిష్యత్తు లక్ష్యాలని మీరు ఆశీర్వదించి మంచి ఉన్నతముగా వారిని మీరు దీవించమని యేసునామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమైన కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం కార్యక్రమంలో పాల్గొని నామాన్ని గనపరిచిన ఆత్మీయులకు, సర్వలోక పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలము తోడి నడిపించి కాపాడునుగాక. ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తము సంపూర్ణమైనది, అపవాది క్రియలకు అనంత నాశనము కలుగునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రభు మిమ్మును మీ కుటుంబాలను నూరంతులుగా ఆశీర్వదించునుగాక. తన సమాధానముతో మిమ్మును మీ కుటుంబాలను నింపునుగాక. ఆమేన్, ఆమేన్.